అండి, ఇప్పుడు ఏపీలో మనకి రెండు నెలల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కదా, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్తే అండి. చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మరి డెవలప్మెంట్ అనేది ఏ మేరకు జరగవచ్చు?
చేసే పనులు చేయాలండి. అందరు నిరుపేదలు కానీ అందరినీ చూసుకొని చేస్తే అధికారంలో ఉంటాడండి.
సో ఇప్పుడు ప్రజెంట్ మనకి ఉన్న సీఎం వర్క్ ఎలా చేస్తున్నాడు అనుకోవచ్చు?
కొన్ని డెవలపింగ్ లేదండి, కొంత కొంత వరకు చేస్తుండ్రు, కొంతవరకు చేస్తలేదండి. అది ప్రాబ్లం.
విద్యార్థులకు కొన్ని పథకాలు ఇస్తున్నాడు కదా మరి జగన్, మరి ఆ పథకాలు అందరికి అందుతున్నాయా?
అంత లేవండి, అంతలేవు అంతలేవు కదండి.
అంతలేవు.
ఉన్న వాళ్ళకు అమ్ముకుంటుండు, ధనం ఉన్నోనికి డబ్బు ఇచ్చి కొంటురు. ఇవి గరీబోడు ఎట్టుండండి, ఇబ్బంది ఉంది కదండి. స్టూడెంట్ ఉన్నది, చదివింది, డిగ్రీ చేసిరు, ఇంజనీర్ చేసిరు, స్టాఫ్ నర్స్ చేసిరు, వాళ్ళకి ఉద్యోగాలు లేవండి, అమ్ముకుంటారు సీట్లు. వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటంటే
మరి నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తున్నాడుగా, మరి పాదయాత్ర ప్రజలు ఏమైనా మార్పు తెస్తుందా?
ఎంత తెచ్చినా దండే అండి. చంద్రబాబు నుంచి అయితేనే ఆయన ఇంతవరకు ఉన్నాడు కాబట్టి, వాళ్ళ మామ ఇంకా మరి ఉన్నాడు కాబట్టి ఆయనకు వస్తుంది అంతే.
మరి ఇప్పుడు ప్రజెంట్ ఇంతకు ముందు అనుభవం ఉంది మన చంద్రబాబుకి, ఇప్పుడు కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే అదే అనుభవంతో వస్తాడా లేకపోతే కొత్త మార్పులు ఏమైనా చేసే అవకాశం ఉందా?
వాళ్ళు కొత్త మార్పులు చేసేది ఉంటేనే వస్తాడండి, లేకుంటే రాడండి.
సరే, ఫైనల్ గా ఇప్పుడు మరి వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు రావచ్చు, టీడీపీకి ఎన్ని సీట్లు రావచ్చు?
టీడీపీకి ఎంతైనా ఎక్కువ వస్తుంది, వైఎస్ఆర్ తక్కువ.
ఫైనల్ గా ఇప్పుడు ఏపీకి సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏమున్నా ఇప్పుడు ఈయన వరకే అవుతుంది, చంద్రబాబు నాయుడు అవుతాడు.
చంద్రబాబు. Thank you.